Welcome to triple R news.
వ్యవసాయ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఏఐపీకేఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి రామకృష్ణ డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం గడ్కోల్ గ్రామంలో అఖిల భారత వ్యవసాయ కార్మిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి రామకృష్ణ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ కార్మికులు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కరువై పట్టణానికి వలస వెళ్లుతున్న వైనం నెలకొందని, కార్మికులు పూట గడవని పరిస్థితిలో ఉన్నారని, వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ వల్ల ఉన్న కాస్త పనులు కరువయ్యాయని, రోజు రోజు భూములు కోల్పోయి రైతులు వ్యవసాయ కార్మికులుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు వందల రోజులు గడుస్తున్నా వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు జీవనం ఇస్తానని చెప్పి ఇప్పటిదాకా దాని ఊస ఎత్తటం లేదని ఆయన అన్నారు. ప్రభుత్వం తక్షణమే జీవనం ప్రతి ఇవ్వాలని, లేదంటే రానున్న రోజుల్లో కలెక్టర్ కార్యాలయాలు ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దామోదర్, సాయిరెడ్డి, కిషోర్, రమేష్, బాలరెడ్డి, ఎస్ కిషోర్, ఎర్రన్న, ఆశీష్, నాగన్న, లింబాద్రి, పీవైఎల్ జిల్లా అధ్యక్షుడు ఎండి తదితరులు పాల్గొన్నారు. Triple R news M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
మిత్రులారా, రెక్కలమ్ముకుని బతికేటటువంటి వ్యవసాయ కూలీలు వ్యవసాయ కార్మికులుగా మారి వాళ్ళు వ్యవసాయంలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు చేతి నిండా పని దొరకకపోవటానికి ప్రధాన కారణం వ్యవసాయంలో యంత్రాలు రావటం. వీళ్ళు చేసే పనిలో యంత్రాలే ప్రధానంగా వేసే కాడి నుంచి మొదలు మొదలుకుంటే గడ్డి పీకేటటువంటి పని లేకుండా పోయినటువంటి స్థితి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయంలో అనేక మార్పులు వచ్చినాయి. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది పైగా, దేశంలో ఉన్నటువంటి పద్నాలుగు కోట్లకు పైగా వ్యవసాయ కూలీలకు ఎలాంటి ఉపాధి లేనటువంటి పరిస్థితుల్లో పట్టణాలకు వలసపోతున్నటువంటి స్థితి ఉన్నది. గ్రామాలు వదిలిపెట్టిపోయి వాళ్ళు బిచ్చగాళ్ళుగా మారేటటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా వ్యవసాయ కూలీలకు జీవన భృతి ఇస్తానని, అట్లాగే ఉపాధి పనిచేస్తున్నటువంటి వాళ్లకు వ్యవసాయ కార్మికులందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఆసరాగా జీవన భృతి ఇస్తానని చెప్పేసి ప్రకటించి అధికారంలోకి వచ్చింది. కానీ వంద రోజులలో అమలు చేస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి మూడు వందల రోజులు గడుస్తున్నది. ఏమాత్రం కూడా వాళ్ళకి సంబంధించినటువంటి జీవన భృతికి సంబంధించినటువంటి మాట మాట్లాడట్లేడు. అందుకని ఏఐపీకేఎంఎస్ గా రాష్ట్ర వ్యాప్తంగా నిన్నగాక మన రాష్ట్ర కమిటీ సమావేశంలో తీర్మానం చేసుకొని ఈ నెల ఇరవై నుంచి ముప్పై వరకు మొత్తం గ్రామాలలో ప్రచారం చేసి తహసీల్దార్ ఆఫీసులో ముట్టడి చేయాలని, అంతేకాకుండా డిసెంబర్ రెండవ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్య కార్యాలయాన్ని కూడా ముట్టడి చేయాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమం భాగంగా వ్యవసాయ కూలీలందరికీ కూడా జీవన భృతి ఇచ్చేంత వరకు ఉద్యమిస్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.